ఓకే, ఈ సంవత్సరము మార్చ్ 21 నుంచి SSC examinations ప్రారంభమవుతున్నాయి. మార్చ్ 21 నుంచి ఏప్రిల్ 4 వరకు SSC examinations నిర్వహించుకుంటున్నాము. దీంట్లో భాగంగా గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు ఒక రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. పిల్లలను ప్రిపరేషన్ సంసిద్ధులు చేయడానికి కోసము అవసరమైనటువంటి ప్రణాళికలన్నీ ముందే రూపొందించుకొని జనవరి 27 నుంచి మేము ప్రిపరేటరీ టెస్టులు ప్రారంభించాము. రెండు గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసుకున్నాము, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. రెండు ప్రీ ఫైనల్ టెస్టులు కండక్ట్ చేసుకోబోతున్నాం.
We recognize the presence of Madhavi madam here.
ఈ విధంగా నాలుగు టెస్టుల లోపల నాలుగు టెస్టులను రాయడం వలన పిల్లలకు perfection అనేటటువంటిది వస్తుంటుంది.
We are so happy to have you in our midst, ma'am.
Almost all 100% పిల్లలు అందరూ, ఏ పిల్లవాడు కూడా ఫెయిల్ కావద్దనే ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా చక్కటి Practice papers అనేటటువంటి మనము Conduct చేసినాము, ఇంకా చేసుకోబోతున్నాం.
And also Veena ma'am. Thank you for coming and witnessing the program. Thank you so much, ma'am. You are requested to stay up till evening, ma'am.
కాబట్టి ఈ సంవత్సరము మంచి ఫలితాలను సాధిస్తామని ఆశిస్తున్నాము. గతంలో కంటే కూడా, గతంలో కూడా సుమారు 93% డిస్ట్రిక్ట్ యావరేజ్ వచ్చింది. ఈ సంవత్సరము 100% రిజల్ట్స్ రావాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ గ్రాండ్ టెస్ట్లో వచ్చినటువంటి ఫలితాలతోని, హెడ్ మాస్టర్ గ్రాండ్ టెస్ట్ 1లో వచ్చినటువంటి ఫలితాలతోని కలెక్టర్ ఆఫీస్ లోపల ఒకసారి గౌరవ కలెక్టర్ గారు అందరి హెడ్ మాస్టర్లతోని రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా మంచి సజెషన్స్ ఇచ్చి ఈ సంవత్సరం 100% ఫలితాలు రావడం కోసము అవసరమైనటువంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా మన గవర్నమెంట్ పిల్లలందరికీ కూడా స్నాక్స్ను ఈ సంవత్సరము కూడా మంజూరు చేయడం జరిగింది. పిల్లలకు మనం స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తున్నాము. నవంబర్ నుంచి, జనవరి నుంచి morning and evening study hours అనేటటువంటిది కండక్ట్ చేస్తున్నాము. మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలు స్కూల్ లోపల ఉంటున్నారు కాబట్టి మనకు స్నాక్స్ ప్రొవైడ్ చేశారు. ఆ స్నాక్స్ కూడా పిల్లలకు అందిస్తూ ఉన్నారు.